ఆకాశాన సగం మనం. ఆకాశాన సగం మనం. వినటానికి ఎంత బాగుందో. ఎన్నెన్ని ఇనప కచ్చడాలు దాటాం, నిత్యం సమరం చేస్తూనే ఉన్నాం. ఉనికిని నిలబెట్టుకోవటానికి, మనుగడ సాగించటానికి, ఆధారపీఠం కోల్పోకుండా ఉండటానికి, ఉనికిని నిలబెట్టుకోవటానికి, మనుగడ సాగించటానికి, ఆధారపీఠం కోల్పోకుండా ఉండటానికి మనవాళ్లే మనవాళ్లే మనని అనుమానపు దృక్కులతో వెంటాడి వేటాడిన క్షణాలు మనలని మానసికంగా చంపేస్తాయి. కోపస్థ మండూకాల్లా బ్రతకమని అనరు, కానీ హస్తిమ శకాంతర భేదంలో ఉండాలని కోరుకుంటారు. కోపస్థ మండూకాల్లా బ్రతకమని అనరు, కానీ హస్తిమ శకాంతర భేదంలో ఉండాలని కోరుకుంటారు. ఇంకానా ఇంకానా అనుకోకండి. అరగడియ ఆలస్యం అయిందంటే మన మీద ప్రేమ కన్నా, మన భద్రత మీద భయం కన్నా ఇరుగు పొరుగు ఏమనుకుంటారో అని భయం. ఎదిగేది ఎక్కడా, ఎదగనిచ్చేది ఎక్కడా? అరగడియ ఆలస్యం అయిందంటే మన మీద ప్రేమ కన్నా, మన భద్రత మీద భయం కన్నా ఇరుగు పొరుగు ఏమనుకుంటారో అని భయం. ఎదిగేది ఎక్కడా, ఎదగనిచ్చేది ఎక్కడా? శరణార్థ శిబిరాల్లోనే నయం. చింతనలోనైనా స్వేచ్ఛగా మనగలుగుతారు. అవసరాల బానిసత్వ కొట్టంలో జీతం రాళ్ల పాలిచ్చే పసురాళ్లం మనం. జీవితపు రంగస్థలం మీద మనది కాని జీవితంలో నటిస్తున్న నట ఊర్వశులం మనం. విజ్ఞానపు పూలతో అలంకరించుకున్న వసంత భామినులం మనం. వ్యక్తిత్వపు పరిమళాలు, సమర్థత నైపుణ్యాలు ఉన్న పట్ట మహిషులం మనం. అవును, మనకన్నా బోన్సాయి మొక్కలేనయం గర్వంగా పదుగురికి ప్రదర్శిస్తారు. శరణార్థ శిబిరాల్లోనే నయం. చింతనలోనైనా స్వేచ్ఛగా మనగలుగుతారు. అవసరాల బానిసత్వ కొట్టంలో జీతం రాళ్ల పాలిచ్చే పసురాళ్లం మనం. జీవితపు రంగస్థలం మీద మనది కాని జీవితంలో నటిస్తున్న నట ఊర్వశిలం మనం. విజ్ఞానపు పూలతో అలంకరించుకున్న వసంత భామినులం మనం. వ్యక్తిత్వపు పరిమళాలు, సమర్థత నైపుణ్యాలు ఉన్న పట్ట మహిషలం మనం. అయినా మనకన్నా బోన్సాయి మొక్కలేనయం గర్వంగా పదుగురికి ప్రదర్శిస్తారు.
మనువు ఒక లోహపు గది, తనువు ఒక మోహపు నది. నిత్యం మనసు మల్లెలా నలుగుతూనే ఉంటుంది. మనువు ఒక లోహపు గది, తనువు ఒక మోహపు నది. నిత్యం మనసు మల్లెలా నలుగుతూనే ఉంటుంది. ఏ ఆలోచన విధానంలోనూ మనగలగలేని మనం ఎప్పటికీ చరణదాసులా మిగిలిపోతే బాగుంటున్నట. పురాణాల్లో కాకుండా చరిత్రలో శోక పర్వాలు, వనవాస ఘట్టాలు లేని మనకొక అధ్యాయాలు మిగిల్చుకుంటూ భవితలో మనలాంటి మనం లేకుండా మరింత చైతన్యశీలురుగా ఎదిగే దిశలో మనలో మనం మనం మనం. పురాణాల్లోలా కాకుండా చరిత్రలో శోక పర్వాలు, వనవాస ఘట్టాలు లేని మనకొక అధ్యాయాలు మిగుల్చుకుంటూ భవితలో మనలాంటి మనం లేకుండా మరింత చైతన్యశీలురుగా ఎదిగే దిశలో మనలో మనం మనం మనం. ఆకాశాన సగం మనం. వనజ తాతినేని స్వీయ కవిత్వం విన్నారు కదా మిత్రులారా. మీకు ఈ కవిత్వం నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.